All Hyderabad first ever factory outlet Mukunda జ్యువెలర్స్లో ఉన్న డైమండ్ రిప్లికా నగలు సీజెడ్లో వచ్చేస్తాయండి. ఎయిటీన్ క్యారెట్స్తో చేస్తారు కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఉంటాయన్నమాట. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. యాజ్ is diamond look తోటే మనకి చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ ఒక మూడు నాలుగు పీసెస్ హెవీ వెయిట్లో చూపిస్తాను. చాలా లైట్ వెయిట్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇలా మీరు ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు కొత్తపేట బ్రాంచ్లో ఉన్నాను. కొత్తపేట బ్రాంచ్లో ఉండే వెరైటీస్ చూపిస్తున్నానండి. ఇక్కడ చూస్తున్న ఈ నగ మనకి థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ అలా పడుతుంది. థర్టీ సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇది మనకి థర్టీ సిక్స్ గ్రామ్స్ ఆ రేంజ్లోనే ఇట్లా డిటాచబుల్ వచ్చిందండి. మొత్తం కూడా మనం ఏ చైన్ ఆ చైన్ డిటాచ్ చేసుకుని వాడుకోవచ్చు. ఈ విధంగా చూడండి, ఇది సపరేట్గా వాడుకోవచ్చు, ఇది సపరేట్గా వాడుకోవచ్చు. ఇలాంటి మంచి ఆప్షన్ ఉంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. థర్టీ ఫైవ్ గ్రామ్స్లోనే ఉంటుంది ఇది కూడా. ఇది చూడండి, క్యూట్గా టిపికల్ డైమండ్ నగ ఎట్లుండాలో అలా ఉంది. ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఉంటుంది ఈ నగ. ఇది లేయర్స్లో వస్తుందండి. ఫోర్ లేయర్స్ వచ్చింది. Only thirty seven and half గ్రామ్స్లో ఉంటుంది. ఇది ఒక నగ. సో ఇవన్నీ కూడా మీకు అన్ని బ్రాంచెస్లో ఇలాంటి నగలు అవైలబుల్ ఉంటాయండి. నేను ఉన్నది కొత్తపేట. కొత్తపేట కాకుండా మనకి కేపీహెచ్పి కావచ్చు, సోమాజిగూడ, రీసెంట్గా ఓపెన్ అయిన సుచిత్రాలో కానీ, ఖమ్మం, హన్మకొండ అండ్ రీసెంట్గా మనకి ఇప్పుడు చందానగర్లో కూడా నెక్స్ట్ మంత్లో ఓపెన్ చేయబోతున్నారు. సో ఇవన్నీ సీజెడ్ నగలండి. ఇవి కాకుండా మీకు ఇట్లా complete gold light weight collections కావచ్చు, వడ్డానాలు, హారాలు, బ్యాంగిల్స్, కమ్మలు, తాళి చైన్స్ ఇలా అన్నీ ఉంటాయండి. కొత్తపేట బ్రాంచ్ అయితే మనకి చైతన్యపురి మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉంది. Please do visit.